మా పెద్దోడు బాత్రూంలోకి వెళ్ళాడు. నాని, అరే డో ఏవి పెట్టా. అరే నాన్న, ఒరే కిటికీ ఎక్కు, కిటికీ ఎక్కు, జంప్, అక్కడ కూర్చో. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? సో ఇవాళ డేట్ వచ్చి నవంబర్ 20. నేను 32 వీక్స్ 4 డేస్లో ఉన్నాను. 8th మంత్లోనే నేను ఆల్రెడీ నా hospital బ్యాగ్ ప్యాక్ చేసేసుకుంటున్నా. హాస్పిటల్లో నాకు ఒక చెక్ లిస్ట్ ఇచ్చారు, ఏమేమి తీసుకురావాలి హాస్పిటల్కి అని. దాన్ని బట్టి సో ఆల్రెడీ కార్తీక పౌర్ణమి రోజు ఆల్మోస్ట్ 90% ప్యాక్ చేసేసుకున్నా. వీడియో తీసుకున్నా కానీ లైటింగ్ సరిగా లేదని మళ్ళీ ఇవాళ వీడియో తీస్తున్నా అనమాట. ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఇటువైపు నాది, ఇటువైపు బేబీది ప్యాక్ చేశాను. నావి కొన్ని సామానే ఉన్నాయి. సో ఫస్ట్ నాది కానిచ్చేస్తా. ఇది వేస్ట్ క్లాత్స్ యూజ్ చేసేసినవి పెట్టుకోవడానికి ఒక బ్యాగ్ పెట్టుకున్నా. తర్వాత నేను ఒక 2 డ్రెస్సులు పెట్టుకున్నా. ఇది ఫీడింగ్ ఫ్రాక్, ఇట్లా ఉంటుంది. సో జిప్ ప్లస్ ఫీడింగ్ frock అనమాట. ఇంకొక ఫ్రాక్ ఇట్లా ఉంటుంది అంతే. ఇది ఒక బ్లాంకెట్, ఇది ఒక బ్లాంకెట్. అండ్ దీంతో పాటు ఇంకొకటి కూడా ఉంది. ఇది కూడా తీసుకెళ్ళాలి. కాకపోతే ఇది పెడుతుంటే ఒక సైడ్ మొత్తం ఇదే తీసేసుకుంటుంది అనమాట. అందుకని ఇది లాస్ట్లో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అయినా వెళ్ళేటప్పుడైనా సరే దీన్ని సపరేట్గా తీసుకెళ్ళాలి, దీంట్లో కాకుండా. అందుకే ఇది బయట ఉంది. తర్వాత 2 స్కార్ఫ్లు పెట్టుకున్నా. ఇది ఇప్పుడు యూజ్ చేస్తున్న స్కార్ఫే, ఇది యూజ్ చేయట్లేదు, పాతది. దేనికన్నా యూజ్ అవుతుందేమో, సేఫ్ సైడ్కి ఉంటుంది అని ఇది ఒకటి పెట్టుకున్నా. ఒక towel, nursing brass, under garments. తర్వాత ఇదొక బేనే క్యాప్ అనమాట. ఇట్లా చెవుల్లోకి గాలి వెళ్ళకుండా ఇలా కట్టుకుంటారు కదా, అది లేదు నా దగ్గర, సో ఇదే పెట్టుకుంటున్నా. ఒక పెయిర్ ఆఫ్ సాక్స్, ఇది మా ఆయనది, నేను వాడుతున్నా అనమాట hospital బ్యాగ్ వరకు. కర్చీఫ్, నాకు ఒక టాయిలెటరీ బ్యాగ్, కోంబ్, క్లిప్లు, ఒక లిప్ బామ్, ఫేస్ వాష్ ఒకటి పెట్టుకోవాలి లాస్ట్ మూమెంట్కి. ఫేస్ వాష్ ఒకటి, మాయిశ్చరైజర్ పెట్టుకోవాలి. అవి ఇంక ఇప్పుడు వాడుతున్నా కాబట్టి పెట్టలేదు. ఇంకా బ్రష్, టూత్పేస్ట్ అవన్నీ కూడా లాస్ట్ మినిట్లోకి వెళ్తాయి. హాస్పిటల్లో వేసుకోవడానికి ఒక చెప్పలు కావాలి. సో ఇంకా అవే వేసుకెళ్ళిపోదాం, డైరెక్ట్ వేరే వేసుకెళ్ళకుండా అని అనుకుంటున్నాను. ఇక్కడితో నావి అయిపోయినాయి. ఇవి సర్దేసి అప్పుడు బేబీ ఓపెన్ చేస్తా.
వేరే వాళ్ళ హాస్పిటల్ బ్యాగ్స్ చూసే స్టేజ్ నుంచి నా హాస్పిటల్ బ్యాగ్ సర్దుకునే స్టేజ్ వరకు వచ్చాను. 2 years back November 21, 2022న నేను నా ఫ్యామిలీకి వీడియో కాల్ చేసి సేమ్ ఇలాగే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన విషయం చెప్పాను. కానీ ఆ హ్యాపీనెస్ 1 మంత్ కూడా లేదు. December 10కి నాకు మిస్క్యారేజ్ అయ్యి ఆపరేషన్ జరిగి ఇదంతా జరిగింది. ఆ మూమెంట్ నుంచి ఇప్పటికీ ఆర్ ఎప్పటికీ కూడా నా జీవితాంతం నేను మర్చిపోలేనిది ఏంటి అంటే ఆ మూమెంట్లో నన్ను చుట్టుపక్కల ఉన్న జనాలు ఎలా ట్రీట్ చేశారు అని. ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది అంటే దాని వెనకాల అమ్మాయి ఎంత రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుందో అబ్బాయి అంతే తీసుకుంటాడు, ఆ బేబీ అంతే తీసుకుంటుంది. ఆ అమ్మాయి సైడ్ ఉండే ఫ్యామిలీ హిస్టరీ, అబ్బాయి సైడ్ ఉండే ఫ్యామిలీ హిస్టరీ కూడా అంతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటుంది అని ఎవరికి గుర్తురాదు ఏంటో. ఒక అమ్మాయి మీద బ్లేమ్ వేసేయడం ఎంత ఈజీయో తీసుకునే వాళ్ళు ఎంత బాధపడతారు, వాళ్ళ లైఫ్ పైన అది ఎంత ఇంపాక్ట్ అవుతుంది అనేది ఎవ్వరు ఆలోచించరు ఏంటో. ఆ మూమెంట్ నాకుండే బాధ కంటే చుట్టుపక్కల వాళ్ళు ఇస్తున్న ఇంపాక్టే చాలా ఎక్కువగా పడింది. ఇప్పటికీ నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికీ కూడా ఆ ఇంపాక్టే నాకు చాలా ఉంది. ఈ ప్రెగ్నెన్సీకి కూడా నేను అలాగే భయపడుతూ భయపడుతూ ఈ 8th month వరకు వచ్చాను. ఇన్ని మంత్స్లో నాకు నా బేబీ ఏ ప్రాబ్లమ్ ఇవ్వలేదు, కనీసం నాకు వామిటింగ్స్ కూడా ఇవ్వలేదు. కానీ 8th month వచ్చిన తర్వాతే అప్స్ అండ్ డౌన్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. అందుకే ఇంత త్వరగా నేను ఈ హాస్పిటల్ బ్యాగ్ సర్దుకుంటున్నా.
బేబీ సెక్షన్లోకి వెళ్దాం. ఇది జిప్ ఉన్న సైడ్లో పెట్టా, ఎందుకంటే బేబీ ఆల్మోస్ట్ అన్నీ సర్దేశాను, ఏం లేవు. వెట్ వైప్స్, డైపర్స్ అవే ఉన్నాయి, వెట్ వైప్స్ డైపర్సే ఉన్నాయి. సో నాకైనా కావాలంటే ఇంకా పెట్టుకోవడానికి అని చెప్పి ఇటువైపు పెట్టాను, బేబీవి జిప్ ఉన్న సైడ్ పెట్టాను అనమాట.
యాక్చువల్గా హాస్పిటల్ బ్యాగ్ చెక్ లిస్ట్లో నాకు ఇన్ని ఐటమ్స్ ఇవ్వలేదు, నేనే ఎక్స్ట్రాగా పెట్టుకున్నా. నాకు కావాల్సినవన్నీ ఆల్మోస్ట్ హాస్పిటల్లోనే ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. నేనే ఎక్స్ట్రావి కొన్ని పెట్టుకున్నా. ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు కానీ ఏమన్నా కావాలి అంటే అప్పటికప్పుడు అటు ఇటు పరిగెట్టడం ఎందుకని నేనే ఎక్స్ట్రా ప్యాక్ చేసేసుకున్నా.
ఫస్ట్ ఇవే పైన ఉన్నాయి కాబట్టి ఇవే చూపించేస్తా. ఇవి బేబీవి బట్టలు. నాకు హాస్పిటల్ బ్యాగ్లో 6 సెట్స్ అనుకుంటా రాశారు. I mean ఆ లిస్ట్లో 6 సెట్స్ రాశారు. నేను ఎన్ని పెట్టానో గుర్తులేదు నాకు.
ఈ వన్సీస్ నేను అజియోలో మదర్ కేర్ అనే బ్రాండ్ నుంచి తీసుకున్నాను. నేను న్యూ బోర్న్ స్టేజ్కి యాక్చువల్గా ఈ మదర్ కేర్ బ్రాండ్ ఒకటి, H&M ఒకటి, గ్యాప్ ఒకటి, ఇంకా బేబీ హగ్ ఒకటి, ఈ బ్రాండ్స్ నుంచే ఆర్డర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళది సెన్సిటివ్ స్కిన్ కదా. ఈ బ్రాండ్స్ ప్రైస్ అన్నీ ఆల్మోస్ట్ ఒకలాగే ఉన్నాయి, అందుకని ఈ బ్రాండ్స్ నుంచే నేను పెట్టుకుందాం అని అనుకుంటున్నాను. ఓన్లీ న్యూ బోర్న్ స్టేజ్ వరకు ఆల్మోస్ట్ ఒక 6 మంత్స్ వరకు ఈ బ్రాండ్స్ యూజ్ చేసి తర్వాత నార్మల్ వాటిలోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
న్యూ బోర్న్ సైజ్వి అంటే న్యూ బోర్న్ పుట్టిన తర్వాత 1 మంత్ వరకే ఇవి వస్తాయి. ఈ 5 తీసుకున్నా. దాని తర్వాత ఇది కూడా న్యూ బోర్న్ సైజే, కాకపోతే ఇది బేబీ హగ్ది. ఇవన్నీ ఏమో మదర్ కేర్ అనుకుంటా. దీని మీద బ్రాండ్ లేదు, దీని మీద బ్రాండ్ ఇవ్వలేదు. దీనికి వచ్చిన ట్యాగ్ కూడా నేను కట్ చేసేసా, ట్యాగ్స్ కూడా కట్ చేసేసా. మదర్ కేర్ అనుకుంటా, అజియోలో తీసుకున్నా. రెండిటికి సైజ్ కొంచెం వేరియేషన్ అయితే ఉంది. ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇది కొంచెం చిన్నగా ఉంది. తర్వాత ఇవి క్యాప్, సాక్స్, మిటెన్స్. ఇవి కూడా బేబీ హగ్వే. ఇది న్యూ బోర్న్ సైజ్వి, న్యూ బోర్న్ సైజ్ అనమాట. ఇది పక్కన పెడతాను, ఎందుకో తర్వాత చూపిస్తాను. తర్వాత ఒక 2 బేబీ బ్లాంకెట్స్ కూడా బేబీ హగ్ నుంచే తీసుకున్నా. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అండ్ ఇదొకటి, ఇది కూడా సేమ్ సైజే, కానీ నేను ఫోల్డ్ ఓపెన్ చేయట్లేదు. ఇంకొకటి కూడా ఆర్డర్ చేసా, అది కూడా బ్లూ కలర్ది. కానీ నేను ఈ రెండు పెట్టుకుంటున్నాను అనమాట, ఎందుకంటే దీని మీద ప్రింట్ కొంచెం సిమిలర్గా ఉంది. ఇవి స్వాడల్స్. స్వాడల్స్ నేను ఒక 3 తీసుకెళ్తున్నా, దాంట్లో ఇదొకటి అనమాట. ఇవి కూడా చాలా పెద్ద సైజులోనే వచ్చాయి. దీని మీద ప్రింట్ ఇలా వచ్చింది. దీన్ని తర్వాత బాత్ అయిన తర్వాత టవల్ కింద యూజ్ చేయొచ్చు. తర్వాత బేబీని ఇట్లా వ్రాప్ చేసి ఇస్తారు కదా, ఫోటో పెడతాను ఇక్కడ. సో అట్లా అన్నా ఇవ్వచ్చు అని చెప్పి 3 పెట్టుకున్నా. ఇదొకటి, ఇదొకటి. రెండు సేమ్ సైజే, ఫోల్డ్ అందుకే ఓపెన్ చేయట్లేదు, ప్రింట్ మాత్రమే చూపిస్తున్నా. ఇంకొకటి దీంట్లోనే ఉంది, వేరే దగ్గర ఉంది, చూపిస్తా. ఇది మా పెద్దోడిది అనమాట. హాస్పిటల్లో వెంటనే వేయకపోయినా ఒక 3 డేస్ 4 డేస్ హాస్పిటల్లో ఉంటాం కదా, ఏదో ఒక రోజు ఖచ్చితంగా వేస్తాను ఇది. అందుకే ఇది కూడా దీంట్లో పెట్టాను. తర్వాత ఇవి బర్ప్ క్లాత్స్. బర్ప్ క్లాత్స్ 4 5 రాశారు నా హాస్పిటల్ చెక్ లిస్ట్లో, కానీ నేను 3 తీసుకెళ్తున్నా. ఈ 3 నేనే ఇంట్లో స్టిచ్ చేసుకున్నా అనమాట.
జున్ను అంటే మా బేబీకి పెట్టుకున్న నిక్ నేమ్. ఇది నేనే ఎంబ్రాయిడరీ చేసుకున్నా ఇంట్లో. ఇది కూడా బర్ప్ క్లాత్ అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఫీడింగ్ ఇచ్చిన తర్వాత భుజం మీద వేసుకొని ఇలా జో కొడితే వాళ్ళు ఎక్స్ట్రా ఏమైనా ఉంటే అది కక్కేస్తారు కదా, అది మన డ్రెస్కి అవ్వకుండా వాడే క్లాత్ పేరే బర్ప్ క్లాత్ అనమాట.
ఇదొకటి, ఇది నా నైటీ ప్లస్ ఇది నా నైటీ, ఇది మా పాత టవల్, ఈ రెండు కలిపి ఒకటి స్టిచ్ చేసా. ఇంకొకటి ఇది కూడా నా పాత కాటన్ డ్రెస్.
హాస్పిటల్ బ్యాగ్లో ఎట్లన్నా రాశారు కదా, ఇంకొక 2-3 ఆన్లైన్లో ఆర్డర్ చేద్దామని చెప్పి చూసా, కానీ ఇంత పొడుగ్గా రాలేదు. అందుకనే ఇంకా లైట్ తీసుకున్నాను, ఎలాగో వాడతామో లేదో తెలియదు కదా అని చెప్పి మూడే ఉంచేసా.
ఈ 3 బర్ప్ క్లాత్స్ నేను 3 తీసుకెళ్తున్నా, ఎందుకంటే నేను 3 స్టిచ్ చేశాను. అండ్ బర్ప్ క్లాత్స్ ఎంత ప్రాక్టికల్గా వర్క్ అవుతుందో తర్వాత మనకు తెలీదు, ఎందుకంటే వాళ్ళకి ఫీడింగ్ ఇచ్చిన ప్రతిసారి బర్ప్ చేయాలనుకున్న ప్రతిసారి వెళ్ళి మనం ఇవి ఎక్కడున్నాయని ఎత్తుక్కొని వేసుకొని చేయించలేము అనేది ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వదేమో అనేది నా ఆలోచన. సో అందుకని 3 తీసుకెళ్తున్నాను. తర్వాత కృష్ణుడు బొమ్మ పెట్టుకున్నా. ఫస్ట్ ఫస్ట్ బ్యాగ్ సర్దేటప్పుడు కృష్ణుడి బొమ్మ దీంట్లో పెట్టుకొని తర్వాత సర్దుకున్నా అనమాట, ఎందుకంటే నా ఫేవరెట్ దేవుడు కృష్ణుడు కాబట్టి. తర్వాత ఇవి వాష్ క్లాత్స్. బేబీకి స్నానం చేయించిన తర్వాత, I mean పుట్టిన తర్వాత ఒకసారే కదా స్నానం చేయిస్తారు, తర్వాత బొడ్డు తాడు ఊడే వరకు చేయించరు కాబట్టి వాష్ క్లాత్స్. ఇవి కూడా ఉన్నట్టున్నాయి నా లిస్ట్లో, I mean hospital లిస్ట్లో. ఇదొక ప్రింట్, నాకు ప్రింట్ చాలా నచ్చినాయి. ఇవి కూడా బేబీ హగ్ నుంచే. 8 వచ్చాయి, నేను 4 తీసుకెళ్తున్నా. ఇదొకటి, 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 ఇవి 3. ఇంకొకటి వేరే దగ్గర పెట్టా. ఇది డ్రై షీట్, స్మాల్ సైజ్, ఇది కూడా బేబీ హగ్దే. సో డ్రై షీట్ ఏమి ఉండదు కాబట్టి నేను ఓపెన్ చేయట్లేదు. ఇవి మళ్ళీ దీంట్లో పెట్టేస్తా. లాస్ట్ బట్ not ఏంటి అంటే బేబీ పుట్టిన వెంటనే స్నానం చేయిస్తారు కాబట్టి ఆ స్నానానికి సంబంధించిన ఐటమ్స్ వాళ్ళు అడిగినప్పుడు ఇది ఇలా ఇచ్చేస్తే దీంట్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. అదే ఇది. ఇది బేబీ పుట్టిన తర్వాత వేసే ఫస్ట్ అవుట్ఫిట్, గ్యాప్ బేబీ. ఇది యాక్చువల్గా 0 to 3 మంత్స్ది, కానీ న్యూ బోర్న్ సైజ్ ఇందాక చూపించా కదా, సేమ్ ఆ సైజులోనే ఉన్నాయి. ఇదే ఫస్ట్ వేద్దాం అనుకుంటున్నా. ఎందుకు అంటే గ్యాప్లోనే మా పెద్దోడికి కూడా ఒకటి తీసుకున్నా అనమాట, ఒక టీ షర్ట్ ఇక్కడ ఇన్సర్ట్ చేస్తా. సో ఇద్దరికి ట్విన్నింగ్ వేద్దామని చెప్పి ఆ టీ షర్ట్ తీసుకున్నాము. ఇద్దరికి ఒకేసారి తీసుకున్నాం. మా పెద్దోడు ఆల్రెడీ వాడేసాడు ఒక 4-5 సార్లు, ఇంకేయట్లేదు వాడికి. మళ్ళీ మా జున్నుతో కలిపేస్తా ట్విన్నింగ్కి. సో ఇది ఫస్ట్ అవుట్ఫిట్ పుట్టిన తర్వాత వేసేది. ఇందాక మీకు స్వాడిల్ క్లాత్స్ 2 చూపించా కదా, ఇది థర్డ్ది. చాలా లైట్ ప్రింట్ వచ్చింది దీనిపైన. తర్వాత ఒకటి వాష్ క్లాత్, దాంట్లోదే ఇది ప్లెయిన్ ఎల్లో కలర్. ఇది బాతింగ్ సెట్. అండ్ ఇది ప్రీమీ సైజ్, అంటే 2.5 kgs వరకు ఉన్న బేబీకి ఇది వస్తుంది. 2.5 కంటే ఎక్కువ ఉండే బేబీ కింద చూపించా కదా, ఇది వస్తుంది అనమాట. సో ఇది క్యాప్, సాక్స్లు, మిటెన్స్, రెండింటికి సైజు డిఫరెంట్ సైజ్. సో ఇది బాతింగ్ సెట్. దీంట్లో ఏమేమి ఉన్నాయో కూడా చూపించేస్తా. ఇది olive oil, Figaro baby massage oil, Sebamed shampoo.
Sebamed body wash. ఇది నా హాస్పిటల్ లిస్ట్లో ఇవ్వలేదు, కానీ నేను సేఫ్ సైడ్కి పెడుతున్నా. ఇది హిమాలయది బేబీ పౌడర్. లాస్ట్ టైం హాస్పిటల్లో బేబీ షవర్ అయినప్పుడు హిమాలయ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు కదా, దాంట్లోదన్నమాట ఇది ఉంది కదా అని చెప్పి సేఫ్ సైడ్కి దీంట్లో పెడుతున్నా. అండ్ ఇవి శాంపుల్ ప్యాక్స్ మాత్రమే తీసుకున్నాను నేను, ఎందుకంటే బేబీకి ఆ ప్రోడక్ట్ పడుతుందో పడదో తెలియదు, అందుకనే పెద్ద సైజులో అవి తీసుకొని వేస్ట్ చేసుకునే కంటే శాంపుల్ ప్యాక్సే బెస్ట్ అని అనిపించింది నాకు. ఒకవేళ ఇవి పడకపోతే ఇది సెబామెడ్ కదా, సెటాఫిల్ అవినో 2 ఆప్షన్స్ ఉన్నాయి నాకు, ఆ రెండిట్లో ఏదో ఒకటి చూద్దాంలే అని చెప్పి ఇది శాంపుల్ ప్యాక్ మాత్రమే పెట్టాను అనమాట.
ఇంకా బేబీకి సంబంధించినవి వెట్ వైప్స్ ఏమో ఇవి, ఇంకా డైపర్స్ ఏమో ఇవి మాత్రం ఆర్డర్ చేయాలి, అవి ప్యాక్ చేయాలి. ఇంకా టైం ఉంది కదా, లేకపోతే ఎమర్జెన్సీ అయినా బయట దొరికేస్తాయిలే అని చెప్పి ధైర్యంతో వెయిట్ చేస్తున్నా అనమాట.
అది గైస్, మొత్తానికి నా హాస్పిటల్ బ్యాగ్ అయితే ఇదన్నమాట.